నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తుందంటారు. ప్రస్తుతం అర్సాపై జరుగుతున్న విష ప్రచారం అలాంటిదే. అర్సా డొల్ల కంపెనీ అనేందుకు ఒక్క ఆధారం కూడా చూపకుండానే నిందలు వేయడం మొదలుపెట్టారు. ప్రజల్ని తప్పుదారి పట్టించడంలో, ఫేక్ ప్రచారాలను వ్యాప్తి చేయడంలో డబుల్ పీహెచ్డీ చేసిన పార్టీ రంగంలోకి దిగిపోయింది. కొందరు కమ్యూనిస్టులు కూడా ఆ పార్టీ మాయలో పడిపోయారు. ఎందుకంటే మాతృభూమికి మేలు చేయాలని ముందుకొచ్చే ఎన్ఆర్ఐలంటేనే వారికి గిట్టదు. ఎన్ఆర్ఐలన్నా ఎన్ఆర్ఐ పారిశ్రామికవేత్తలన్నా వారికి ఎందుకంత ద్వేషమో తెలియదు. భవిష్యత్ అంతా ఏఐ యుగమే. అలాంటిది రాష్ట్రానికి ఏఐ డేటా కంపెనీలు తెస్తుంటే ఇంత కక్షెందుకు? టీసీఎస్కి భూములివ్వడం పైన ఇదే తరహాలో విష ప్రచారం చేశారు. ఒక రకంగా టాటా కంపెనీల విశ్వసనీయతపైనే మూర్ఖంగా దాడి చేశారు. రాజకీయం కోసం రాష్ట్ర భవిష్యత్తును పణంగా పెట్టడానికి వెనుకాడరు. ఏపీకి కంపెనీలు వస్తుంటే ఎందుకంత పగబట్టారో మానవ మాతృడికి అర్థం కాదు. భవిష్యత్తులో ఏపీకి ఏ కంపెనీలు పెట్టుబడులు రాకూడదనే ఇలాంటి కుట్రలు చేస్తున్నారన్నది మాత్రం ఇక్కడ స్పష్టం.